So hi friends, welcome to my YouTube channel. So channel కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరి. ఈరోజు చాలా ఇన్ఫర్మేటివ్ విషయం అనేది నేను మీకు చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, సో ఇప్పుడు తమిళనాడులో వచ్చేసి బీజేపీ ఎందుకు బలపడలేకపోతుంది, దానికి దారితీసినటువంటి పరిస్థితులు ఏంటివి అనేటువంటిది నేను మీకు ఈ వీడియోలో వన్ బై వన్ వివరిస్తాను. సో కాబట్టి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోరి. So let's start the video. So friends, ఈ మధ్యకాలంలో మనం బాగా గమనించి చూసినట్లయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా సో అన్ని రాష్ట్రాలకు వెళ్తుండు. ముఖ్యంగా ఇతను ఏం చేస్తుండంటే తమిళనాడుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. సో తమిళనాడుకు వెళ్ళినప్పుడు అక్కడ ఆయన ఉన్నటువంటి మీడియాకు ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఇస్తుండు. తర్వాత వచ్చేసి ఏంటంటే తమిళనాడు సాంప్రదాయమైనటువంటి పంచకట్టు, తర్వాత షర్ట్ వేసుకొని తర్వాత తమిళ సాంప్రదాయంలోనే వెళ్ళడం జరుగుతుంది. అక్కడి వంటలను పొగడడం జరుగుతుంది. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే తమిళ లాంగ్వేజ్ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఇతను బాగా పొగడడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఇతను చెప్పింది ఏంటి అంటే తమిళ భాషకు వచ్చేసి ఏంటంటే ప్రాచీన పరంగా వచ్చేసి ఏంటంటే చాలా ఘనమైనటువంటి చరిత్ర ఉంది కాబట్టి వీలైతే నేను ఖచ్చితంగా తమిళ్ నేర్చుకుంటాను, తమిళ్లోనే మాట్లాడతానని చెప్పేసి ఈయన చెప్పడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఇంతగానో చెప్పినా కానీ తమిళ ప్రజలు అనేది దీన్ని అంతగా నమ్మటం లేదు. ఎందుకు అని అంటే ఏంటంటే ఇక్కడ మనం చూస్తే 2006, 2011, 2016 ఎన్నికల్లో కనుక చూస్తే దాదాపు 2 పాయింట్ ఓట్ షేర్ అనేది తమిళనాడులో వచ్చేసి బీజేపీకి రావడం జరిగింది. 2 పాయింట్ ఓట్ షేర్ ఉన్నప్పటికీ కూడా తమిళనాడులో బీజేపీ ఒక్క సీట్ అనేది కూడా గెలవలేదు. ఎందుకు తమిళ ప్రజలు వచ్చేసి ఏంటంటే ఈ కేంద్ర ప్రభుత్వం మీద కోపమా, నరేంద్ర మీద కోపమా, నరేంద్ర మోడీ మీద కోపమా? తర్వాత వచ్చేసి ఏంటంటే వీళ్ళు ఎప్పుడైతే నరేంద్ర మోడీ వచ్చేసి ఏంటంటే తమిళనాడుకు వస్తుందో వెంటనే ట్విట్టర్లో వచ్చేసి హ్యాష్ ట్యాగ్ వచ్చేసి గోబాక్ మోడీ అనేటువంటి ఒక నినాదాలు అనేది కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో దాని వెనక కనుక కారణాలు కనుక చూస్తే ఒక 100 సంవత్సరాలు అనేది వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఆ 100 సంవత్సరాల కింద ఎలాంటి పరిణామాలు జరిగినాయో నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. సో ఈ వీడియో జాగ్రత్తగా వినండి. ఒక 100 సంవత్సరాలు వెనక్కి వెళ్దాం. 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినప్పుడు అక్కడ వచ్చేసి ఏంటంటే మన ఇండియాలో వచ్చేసి ఏంటంటే మొత్తం టోటల్ ఇండియాను వచ్చేసి ఏంటంటే బాగా ఒక లీడింగ్ చేస్తున్నటువంటి పార్టీ ఏదంటే అప్పట్లో వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ. సో అప్పుడు 100 సంవత్సరాల క్రితం అంటే భారతదేశానికి ఫ్రీడమ్ రాలేదు కాబట్టి ఈ తమిళనాడు మొత్తం దేని కింద ఉండేదంటే మద్రాస్ ప్రెసిడెన్సీ కింద ఉండేది. అయితే ఈ మద్రాస్ ప్రెసిడెన్సీలో వచ్చేసి దాదాపుగా వచ్చేసి ఏంటంటే తమిళనాడులో వచ్చేసి 2 క్యాస్ట్ ఉండేది. ఒకటి వచ్చేసి ఏంటంటే బ్రాహ్మణులు, తర్వాత వచ్చేసి ఇంకోటి ఏంటంటే నాన్ బ్రాహ్మణ్స్. అయితే ఈ బ్రాహ్మణులు వచ్చేసి ఎంత ఉండేది వీళ్ళ పర్సంటేజ్ అంటే 3.2% వచ్చేసి బ్రాహ్మణ్స్ ఉండేది. తర్వాత ఈ నాన్ బ్రాహ్మణ్స్ అయితే ఎవరైతే ఉంటారో వీళ్ళు 90% షేర్ అనేది వీళ్ళు ఉండేది. అయితే ఇక్కడే అసలు సమస్య వచ్చింది ఏంటి అని అంటే ఈ 3.2 ఉన్నటువంటి బ్రాహ్మణ్స్ అయితే ఏదైతే ఉంటుందో అనేక రంగాల్లో వచ్చేసి వీరి యొక్క ఆధిపత్యం అనేది చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా కనుక చూస్తే ఏంటంటే ఈ తమిళనాడులో వచ్చేసి ఏంటంటే ఈ 3% ఉన్నటువంటి బ్రాహ్మణ్ లోపల వచ్చేసి ఏంటంటే 4074 మంది గ్రాడ్యుయేట్స్ అయితే, తర్వాత వచ్చేసి ఏంటంటే 90% ఉన్నటువంటి నాన్ బ్రాహ్మణ్స్ లోపల దాదాపు ఒక 1000 మాత్రమే వీళ్ళు వచ్చేసి ఏంటంటే గ్రాడ్యుయేట్స్ కావడం జరిగింది. అయితే ఇంకా ప్రభుత్వంలో వచ్చేసి ఏంటంటే అనేక రకాల్లో వచ్చేసి ఏంటంటే హైయెస్ట్ ర్యాంకింగ్ ఉన్నటువంటి పోస్టులు వచ్చేసి బ్రాహ్మణ్స్కి ఉన్నాయి. తర్వాత వచ్చేసి కింద ఉన్నటువంటి ర్యాంకింగ్స్ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క నాన్ బ్రాహ్మణ్స్కి ఉండడం జరిగింది. సో ఈ వివక్ష అనేది ఇలా కొనసాగుతూ ఉన్నప్పుడు అప్పుడే ఈ నాన్ బ్రాహ్మణ్స్ అయితే ఎవరైతే ఉంటారో వీళ్ళు తమకు జరుగుతున్నటువంటి అన్యాయం అయితే ఏదైతే ఉంటుందో దానికి వ్యతిరేకంగా ఫస్ట్ వచ్చేసి ఏంటంటే వీళ్ళు ఫైట్ చేయడం అనేది జరిగింది. తమిళనాడులో వచ్చేసి ఏంటంటే ఈ బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా వచ్చేసి ఏంటంటే ఈ చెట్టియార్లు, తర్వాత నాయర్ కుటుంబాలకు అంటే నాయర్ బ్యాక్గ్రౌండ్కి చెందినటువంటి కొంతమంది కలిసి ఏం చేశారంటే జస్టిస్ పార్టీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జస్టిస్ పార్టీ యొక్క మెయిన్ ఎజెండా ఏంటి అని అంటే ఏంటంటే నాన్ బ్రాహ్మిన్స్. తర్వాత వీళ్ళు ఏమని కోరుకురు అని అంటే ఏంటంటే ఇప్పుడు భారతదేశానికి స్వతంత్రం వస్తుంది. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తమ పైన ఎక్కువ ఎవరి యొక్క డామినేషన్ అనేది కొనసాగుతుంది అంటే ఈ బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యమే కొనసాగుతుంది. కాబట్టి వీళ్ళు అప్పట్లో వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్ చేపట్టినటువంటి ఏ కార్యక్రమంలో కూడా ఈ తమిళనాడుకు చెందినటువంటి ప్రాంతం వారు వచ్చేసి ఈ జస్టిస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఎవరు కూడా పార్టిసిపేట్ చేయలేదు. అంటే ఆ టైంలో వచ్చినటువంటి హోమ్ రూల్ మూవ్మెంట్ కావచ్చు, తర్వాత నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ కానీ ఈ జస్టిస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఎవరు కూడా సపోర్ట్ అనేది చేయలేదు. అయితే 1934లో వచ్చేసి ఈ జస్టిస్ పార్టీకి వచ్చేసి ఏంటంటే ఈవి రామస్వామి వచ్చేసి ఏం చేసిండంటే నాయకత్వం వహించడం జరిగింది. ఇంకా మనందరికీ తెలుసు ఇతనే వచ్చేసి ఏం చేస్తారంటే పెరియార్గా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ రామస్వామి వచ్చేసి ఏంటంటే ఇతను మూడు తీసుకోవడం జరిగింది. ఒకటి వచ్చేసి ఏంటంటే యాంటీ బ్రాహ్మణిజం, తర్వాత వచ్చేసి ఏంటంటే యాంటీ కాంగ్రెస్, తర్వాత వచ్చేసి యాంటీ నార్త్ ఇండియన్స్. సో వీళ్ళందరూ మాకు యాంటీలే అని చెప్పేసి ఈ మూడు చెప్పడం జరిగింది. అయితే 1946లో వచ్చేసి ఏంటంటే రామస్వామి ఏం చేసిందంటే జస్టిస్ పార్టీని పార్టీ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని వచ్చేసి క్యాన్సిల్ చేసి ఒక సోషల్ ఆర్గనైజేషన్ కింద దీన్ని ఏం చేసిందంటే ద్రవిడ కలగం అనేటువంటి ఒక పేరు మార్చడం జరిగింది. అంటే ద్రవిడ కలగం డీకేగా పేరు మార్చండు. అయితే రామస్వామి ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే ఈ జస్టిస్ పార్టీ అయితే ఏదైతే ఉంటుందో ఇది ప్రత్యక్ష ఎలక్షన్స్లో ఎక్కడ పోటీ చేయదు, మేము ఓన్లీ ఒక సోషల్ ఆర్గనైజేషన్గా ఉంటూ ఇక్కడ జరిగేటువంటి అన్యాయాలపైన మేము పోరాడతామని చెప్పేసి ఈ రామస్వామి అలియాస్ పెరియార్ ఏం చెప్పిండు అని అంటే ఇది చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క నిర్ణయం అనేది ఏంటంటే చాలా మందికి రుచించలేదు. ఎందుకు రుచించలేదు అని అంటే ప్రతి ఒక్కరు ఏం కోరుకుంటారు, రాజకీయాల్లోకి రావాలి, తర్వాత వచ్చేసి ఏంటంటే చట్టసభలో వచ్చేసి ప్రాతినిధ్యం అనేది వహించాలనుకుంటారు. కాకపోతే ఈ జస్టిస్ పార్టీని రద్దు చేసి జస్టిస్ ద్రవిడ కలగం అనేటువంటి పార్టీ అది ఒక సోషల్ ఆర్గనైజేషన్ అనేది పెరియార్ పెట్టడంతో తన అనుచరుల లోపల కొంతమందికి ఏం చేసారు అని అంటే నిరాశ, తర్వాత కొంచెం నిస్పృహ అనేది రావడం జరిగింది. అయితే ఈ టైం లోపలనే వచ్చేసి ఏంటంటే భారతదేశానికి స్వతంత్రం అనేది రావడం జరిగింది. ఎప్పుడైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చిందో ఈ స్వతంత్రం యొక్క సంబరాలు అనేది జరుపుకోవద్దని చెప్పేసి రామస్వామి పెరియార్ ఏం చెప్పిండు అని అంటే గట్టిగా అందరికీ ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది, మనం స్వతంత్రం జరుపుకోవద్దు అని చెప్పేసి చెప్పిండు. అయితే ఇతని యొక్క మెయిన్ అంబిషన్ ఏంటి అని అంటే ఏంటంటే ఈ తమిళనాడు అయితే ఏదైతే ఉందో దీన్ని కూడా ఒక సపరేట్ దేశం చేయరి. అంటే తమిళనాడు వచ్చేసి ఏంటంటే ద్రవిడనాడు అనేటువంటి ఒక దేశం అన్న చేరి, తర్వాత ద్రవిడకిస్తాన్ అంటే ఒక పాకిస్తాన్ లాంటిది ఏర్పాటు చేసారు కదా, సో మాకు కూడా ఒక ద్రవిడకిస్తాన్ లాంటిది ఏర్పాటు చేయండి అని చెప్పేసి ఇతను గట్టిగా ఫైట్ చేయడం జరిగింది. అయితే 1947లో స్వతంత్ర సంబరాలు జరుపుకోవద్దని చెప్పిండు కదా, అయితే ఇక్కడే డీకే జనరల్ సెక్రటరీ అయినటువంటి అన్నాదురై ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే ఖచ్చితంగా మనం సంబరాలు చేసుకోవాల్సిందే, దీన్ని ఎవరు ఆపినా కానీ ఆపొద్దు అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. అంటే ఫస్ట్ టైం వచ్చేసి రామస్వామి పెరియార్కి వచ్చేసి యాంటీగా వచ్చేసి ఏంటంటే అన్నాదురై ఏం చేసిందంటే ఈ విషయం పైన మాట్లాడడం జరిగింది. అయితే 1949 ఆ టైం లోపల రామస్వామి వచ్చేసి ఏంటంటే అప్పటికి ఆయన వయసు 70 సంవత్సరాలు. ఆయన ఏం చేసిందంటే ఒక 32 సంవత్సరాల యువతిని ఏం చేసిందంటే మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అయితే అతని యొక్క నిర్ణయం నచ్చనటువంటి అన్నాదురై బయటకు వచ్చేసి ఏం చేసిందంటే డిఎంకే పార్టీని స్థాపించడం జరిగింది. దాన్నే వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పాపులర్ పార్టీ అయితే డిఎంకే ఏదైతే ఉంటుందో ద్రవిడ మున్నేట్ర కజగం అనేటువంటి ఒక పార్టీని అనేది ఇతను స్థాపించడం జరిగింది. అయితే ఇతను వచ్చేసి ఏంటంటే పెరియార్కు సంబంధించినటువంటి కొన్ని అంశాలు అనేవి తీసుకోవడం జరిగింది. ఏ అంశాలు తీసుకున్నానంటే ఏంటంటే ఈ నాన్ బ్రాహ్మణిజం తీసుకుంటూ, తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ నాన్ సెంట్రల్ గవర్నమెంట్, మేము సెంట్రల్ గవర్నమెంట్ అనేది మేము సపోర్ట్ చేయమని చెప్పేసి కూడా వీళ్ళు చెప్పడం అనేది కూడా జరిగింది. అయితే ఈ టైం లోపల వీళ్ళు ఏం చేశారంటే సపరేట్గా మాకు దేశం కావాలని చెప్పేసి ఫైట్ చేస్తారు అని చెప్పినాం కదా. ఆ టైం లోపల 1963 సంవత్సరంలో జవహర్లాల్ నెహ్రూ గారు, అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చేసినట్టు ఒక చట్టం పాస్ చేయడం జరిగింది. ఏం చట్టం పాస్ చేసిండు అని అంటే, ఎవరైనా కానీ భారతదేశ సార్వభౌమ అధికారానికి వ్యతిరేకంగా పోరాడినా, ఒకవేళ భారతదేశాన్ని ముక్కలు చేయాలని చెప్పేసి ఏ పార్టీ కనుక చూసినా ఆ పార్టీని వచ్చేసి మేము డిస్మిస్ చేస్తామని చెప్పేసి ఒక చట్టం అనేది తీసుకురావడం జరిగింది. అప్పుడే ఈ డిఎంకే యొక్క సరళి అనేది మారింది. వీళ్ళు వెంటనే ఏం చేశారంటే తర్వాత వచ్చేసి ఏంటంటే వీళ్ళ యొక్క దేశం అనేటువంటి కాన్సెప్ట్ని తీసి పక్కన పెట్టారు. దేశం కాన్సెప్ట్ని తీసుకుపోయి పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ ఏం చేసారు అని అంటే ఏంటంటే యాంటీ హిందీ మూవ్మెంట్ అనేది తీసుకురావడం, తర్వాత anti North Indian central government అనేటువంటి మూవ్మెంట్ అనేది తీసుకొని రావడం జరిగింది. ఇది ఒక అంశం. అయితే మరొక అంశం ఏంటి అని అంటే 1981లో వచ్చేసి శ్రీలంకలో జనాభా వచ్చేసి ఎంత ఉండేది అంటే 14.85 మిలియన్స్ ఉండేది. అందులో వచ్చేసి సింహళీల పర్సంటేజ్ ఎంత ఉండేది అంటే 70% పైగా వచ్చేసి సింహళీలు ఉండేది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ తమిళ్లో అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళ పర్సంటేజ్ వచ్చేసి 18.2 ఉండేది. ఈ తమిళ్స్ ఎవరు అని అంటే ఈ తమిళనాడుకు చెందినటువంటి వాళ్ళే ఏం చేశారంటే తర్వాత కాలంలో వచ్చేసి ఈ శ్రీలంకలో స్థిరపడడం జరిగింది అన్నట్టు. అంటే మన దగ్గర మాట్లాడే తమిళ్, అక్కడ మాట్లాడే తమిళ్ రెండు ఒకే విధంగా ఉండడం జరుగుతుంది. అయితే 18% ఉన్నటువంటి వీళ్ళ సంఖ్య 2012కి వచ్చే వరకల్లా ఎంతకు పడిపోయింది అని అంటే 11.2కు పడిపోయింది. అంటే 18 నుంచి 11కి వచ్చింది అని అంటే అక్కడ పరిస్థితి ఏంది, ఎందుకు తగ్గింది అని అంటే అక్కడ సివిల్ వార్ అనేది జరిగింది. సివిల్ వార్ అంటే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పౌరులకు ప్రభుత్వానికి మధ్య జరిగినటువంటి ఒక యుద్ధం. అయితే దీనికి వచ్చేసి నేతృత్వం వహించింది ఎవరు అని అంటే ఎల్టీటీఐ. ఎల్టీటీఐ ప్రభాకరన్ తెలుసు కదా, ఎల్టీటీఐ ప్రభాకరన్ వచ్చేసి దీని నేతృత్వం వహించడం జరిగింది. అంటే ఇతని యొక్క డిమాండ్ ఏంటి అని అంటే ఏంటంటే ఇక్కడ శ్రీలంకలో ఉన్నటువంటి తమిళులకు వచ్చేసి ఏంటంటే ఒక ప్రత్యేక దేశం, తర్వాత ఒక ప్రత్యేక రాజ్యాంగం అనేది కల్పించాలి, మాకు ఇంకా కొన్ని ప్రత్యేకమైన రైట్స్ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు అడగడం, దానికి సింహళీలు ఒప్పుకోకపోవడం, ఇలాంటివి అనేవి కూడా ఆ టైం లోపల జరగడంతో వీళ్ళ యొక్క జనాభా అనేది తగ్గుతూ రావడం జరిగింది. అయితే 1983 నుంచి 2004 మధ్య కాలంలో దాదాపుగా ఎంతమంది అంటే 54,000 తమిళ పీపుల్ ఏం చేశారు అంటే చనిపోవడం జరిగింది. అంటే ఈ యొక్క శ్రీలంక ఆర్మీ చేతిలో. తర్వాత 25,226 మంది ఏం చేసారు అని అంటే ఏంటంటే కనిపించకుండా పోయింది. ఇప్పటి వరకు వాళ్ళ అడ్రస్ అనేది కూడా లేదు. అయితే ఎప్పుడైతే శ్రీలంక గవర్నమెంట్ వచ్చేసి వీళ్ళపైన అటాక్ అనేది చేయడానికి ట్రై చేసిందో, అంటే 2007 ఆ టైం లోపల దాదాపుగా 70,000 మంది తమిళియన్స్ని వచ్చేసి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఏం చేసిందంటే అతి కర్కశంగా చంపిందని చెప్పేసి కొన్ని సర్వేలు చెప్తే, ఇంకా యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి ఏం చెప్పింది అంటే దాదాపు 70,000 కాదు 1 లక్ష మంది చచ్చిపోయారు బాబు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఎల్టీటీకి తర్వాత వచ్చేసి ఏంటంటే ఇండియాకు వచ్చేసి ఏంటంటే ఒక విధమైనటువంటి అంటే కొంచెం మిస్కమ్యూనికేషన్ జరిగింది. ఏంటి అని అంటే ఏంటంటే ఈ ఎల్టీటీఈ పైన వచ్చేసి ఏంటంటే దాదాపు ఆ టైం లోపల 1990s ఆ టైం లోపల ఆ ఎల్టీటీఐ పైన శ్రీలంక ఆర్మీ వచ్చేసి అటాక్ చేస్తున్నప్పుడు అప్పుడు ప్రభాకరన్ ఏం చేసిందంటే ఇండియా గవర్నమెంట్ యొక్క హెల్ప్ అడగడం జరిగింది. ఆ ఇండియా గవర్నమెంట్ హెల్ప్ అడిగినప్పుడు అప్పుడు ప్రధానమంత్రి అయినటువంటి రాజీవ్ గాంధీ ఏం చేసిందంటే ఒక పీస్ మిషన్ అనేది అక్కడికి పంపించిండు.
అయితే వాళ్ళు వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేశారంటే శ్రీలంక గవర్నమెంట్కి సపోర్ట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి తమిళుల పైన వచ్చేసి ఏంటంటే వీళ్ళు కూడా అటాక్ చేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఏం చేసిండు అని అంటే ఏంటంటే ప్రభాకరన్ వచ్చేసి తమిళనాడులోనే రాజీవ్ గాంధీని హత్య చేయడం అనేది కూడా జరిగింది. అంటే ఒక బాంబు పెట్టి చంపడం అనేది కూడా జరిగింది. ఇంకా తర్వాత విచిత్రం ఏంటి అని అంటే ఆ బాంబు పెట్టి అందులో వచ్చేసి కీలకంగా ఉన్నటువంటి పర్సన్స్ని వచ్చేసి ఏంటంటే విడుదల చేయాలని చెప్పేసి తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, తర్వాత అప్పుడప్పుడు మీటింగ్స్ అనేవి కూడా కండక్ట్ చేయడం అనేది కూడా జరిగింది. సో ఇది కూడా ఒక కారణం. ఇంకో పెద్ద సమస్య ఏంటంటే కచ్చతీవు ఐలాండ్. ఈ కచ్చతీవు ఐలాండ్ అంటే ఎక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు రామేశ్వరం ఉంది కదా, ఇండియాలో వచ్చేసి లాస్ట్ బార్డర్, అక్కడి నుంచే శ్రీలంక స్టార్ట్ అవుతుంది కదా. ఈ రామేశ్వరం నుంచి కచ్చతీవు ఐలాండ్ ఎంత ఉంటుందని అంటే 25 కిలోమీటర్స్ అనేది చాలా దగ్గరలో ఉంటుంది. అయితే ఈ కచ్చతీవు ఐలాండ్ వచ్చేసి అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీ ఏం చేసిందంటే దాన్ని శ్రీలంక గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. అయితే ఈ కచ్చతీవు అనేటువంటి ప్రాంతం వచ్చేసి ఏంటంటే అక్కడ చర్చ్ ఉంటుంది. అయితే ఈ చర్చ్కి వచ్చేసి ఏంటంటే కొన్ని రోజులు జాతర జరుగుతుంది. ఇక్కడ తమిళనాడులో ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళొచ్చు, తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటి అని అంటే ఏంటంటే ఈ కచ్చతీవు ఐలాండ్ని వచ్చేసి ఎక్కువగా యూజ్ చేసుకునేటువంటిది ఎవరు అని అంటే శ్రీలంక తమిళ జాలర్లు. అంటే తమిళనాడులో ఉన్నటువంటి జాలర్లు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ యూజ్ చేసుకుంటారు. ఎందుకనంటే వీళ్ళు చేపల వేటకు సముద్రంలో దాదాపుగా కిలోమీటర్లు పోతారు కదా, ఆ కిలోమీటర్ పోయినప్పుడు నియరెస్ట్గా ఉన్నటువంటి కచ్చతీవు ప్రాంతం అయితే ఏదైతే ఉంటుందో అక్కడికి వీళ్ళు వెళ్ళడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళినటువంటి టైంలో వీళ్ళు ముఖ్యంగా కచ్చతీవు ఐలాండ్లో వెళ్ళి ఏం చేస్తారు అని అంటే అక్కడ కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి, తర్వాత వాళ్ళ యొక్క వలలు అయితే ఏవైతే ఉంటాయో వాటిని ఆరబెట్టుకోవడానికి దీన్ని అప్పుడు ఉపయోగించేది. అయితే దీన్ని వచ్చేసి ఇందిరాగాంధీ వాళ్ళకి ఇచ్చిందని చెప్పినాం కదా. ఎప్పుడైతే ఈ అగ్రిమెంట్ అనేది జరిగిందో ఆ అగ్రిమెంట్ జరిగిన తర్వాత ఎవరైనా కానీ తమిళ జాలాలు కనుక అక్కడికి పోతే అక్కడ ఉన్నటువంటి శ్రీలంక నేవీ వచ్చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం లేకపోతే చంపడం లాంటి యాక్టివిటీస్ అనేవి జరిగింది. అయితే ఇప్పటి వరకు చూసినట్టయితే శ్రీలంక నేవీ చేతిలో వచ్చేసి ఏంటంటే తమిళనాడుకు చెందినటువంటి 700 జాలాలు ఏం చేశారంటే చనిపోవడం అనేది జరిగింది. తర్వాత వచ్చేసి ఇంకా కొంతమంది ఇప్పటికి కూడా అరెస్ట్ అనేది కూడా కావడం జరిగింది. ఇది కూడా ఒక కారణం అన్నట్టు. ఇంకోటి తమిళనాడులో వచ్చేసి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ మీద కోపం ఉండడానికి మెయిన్ ఏంటి అని అంటే ఏంటంటే ఇంకో కారణం ఏంటి అని అంటే కావేరీ జలాలు. కావేరీ నది వచ్చేసి ఏంటంటే దీనిపైన వచ్చేసి ఏంటంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి గొడవ ఏంటంటే కర్ణాటక తమిళనాడు మధ్యలో ఉంది. ఈ కర్ణాటక తమిళనాడు మధ్యలో ఉన్నటువంటి ఈ కావేరీ ఇష్యూ పైన వచ్చేసి ఏంటంటే ఇప్పటి వరకు ఈ సమస్య వచ్చేసి రెండు రాష్ట్రాల మధ్యలో కొనసాగుతూ ఉంటుంది. వీళ్ళు వాళ్ళపైన వాళ్ళు వీళ్ళపైన చేస్తారు. కానీ ఈ విషయంలో వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి ఎలాంటి చర్య తీసుకోలేదు, అంటే మాకు ఎలాంటి సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి ఈ తమిళనాడులో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏం చేశారంటే సెంట్రల్ గవర్నమెంట్కు యాంటీగా మారడానికి ఇది కూడా ఒక కారణం అనేది కూడా. అంటే 1960స్లో వచ్చినటువంటి హిందీ భాష. ఈ హిందీ భాష అనేది ఎక్కువగా దేనికి సంబంధించింది అంటే నార్త్ ఇండియాకి సంబంధించింది. ఈ నార్త్ ఇండియాకి చెందినటువంటి హిందీని తీసుకొచ్చి తర్వాత దేశవ్యాప్త లాంగ్వేజ్ జాతీయ భాషగా చేయడంతో వెంటనే తమిళనాడులో ఉన్నటువంటి పీపుల్ ఏం చేశారంటే దీనికి యాంటీగా ఫైట్ చేయడం జరిగింది. ఎందుకంటే తమిళనాడులో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే మాతృభాష అంటే పడి చచ్చిపోతారు. అంటే ఇక వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఆ భాషనే శ్వాసిస్తారు, ఆ భాషనే భుజిస్తారు. తర్వాత ఏంటంటే తమిళ్, అక్కడ ఉన్నటువంటి ఏ నాయకులైనా సరే ఖచ్చితంగా తమిళ్ మాట్లాడాల్సిందే. అక్కడ ఉన్నటువంటి లిటరేచర్ మొత్తం తమిళ్ లాంగ్వేజే. సో కాబట్టి వాళ్ళకి భాష అంటే పిచ్చి కాబట్టి ఈ హిందీ అనేటువంటి తీసుకొచ్చి జాతీయ భాషగా చేయడంతో వీళ్ళందరూ వచ్చేసి ఏంటంటే హిందీ సైన్ బోర్డు ఉన్నటువంటి దానిపైన ఒక బ్లాక్ ఇంక్ అనేది కూడా వేయడం జరిగింది. అయితే ఈ హ్యాష్ ట్యాగ్ మోడీ వచ్చేసి ఏంటంటే ఒక ఓన్లీ నరేంద్ర మోడీ పైనే కాదు, అంతకుముందు ప్రధానమంత్రిగా చేసినటువంటి ఇందిరాగాంధీ కూడా ఇలాంటి నిరసనలు ఎదుర్కోవడం జరిగింది. ఇంకేకంగా రాజీవ్ గాంధీని తీసుకుపోయి ఇక్కడ వేయడం అనేది కూడా, అంటే ఇక్కడనే చంపడం అనేది కూడా జరిగింది. సో ఇలాంటి ఎన్నో ఇన్సిడెంట్స్ అనేవి కూడా జరిగింది. సో ఈ విధంగా తమిళనాడుకు వచ్చేసి ఏంటంటే బీజేపీ ఖాతా తెరవడానికి ఒక ప్రధాన కారణం. ఇంకో మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి అన్నామలై లాంటి నాయకుడు ఇప్పటివరకు తమిళనాడులో రాలేదు. అంటే అంతవరకు ఉన్నటువంటి బీజేపీ నాయకులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు సింపుల్గా పొలైట్గా మాట్లాడేది, అంటే సమస్యను చాలా సున్నితంగా పరిష్కరించేదానికి మాట్లాడేది. కానీ అన్నామలై మాత్రం ఏం చేసిందంటే ఎదురుదాడి అనేది ప్రారంభించడం అనేది జరిగింది. సో ఈ కారణాల వల్ల తమిళనాడులో వచ్చేసి ఏంటంటే బీజేపీ అంత క్లిక్ కాలేకపోతుంది. కానీ ఖచ్చితంగా అవుతుంది. అది ఎప్పుడు అనేది చెప్పలేము, అది ఈ రోజా రేపా అనేది చెప్పలేము, తర్వాత ఎన్ని సీట్లు వస్తాయి అనేది కూడా చెప్పలేము. కానీ ఏదో ఒక రోజు బీజేపీ కనుక రావచ్చు, రాక పోవచ్చు. సో ఫ్రెండ్స్, నేను చెప్తున్నా కదా, తమిళనాడులో వచ్చేసి బీజేపీ క్లిక్ కాకపోవడానికి మెయిన్గా ఉన్నటువంటి ప్రధాన కారణాలు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే భాషా సమస్య, తర్వాత రెండో వన్ వచ్చేసి ఏంటంటే కచ్చతీవు ఐలాండ్, మూడవ సమస్య వచ్చేసి ఏంటంటే హిందీ అజిటేషన్ మూవ్మెంట్, తర్వాత నాలుగవ సమస్య వచ్చేసి ఏంటంటే ఈ శ్రీలంకలో జరిగినటువంటి LTTE movement. So ఈ నాలుగు అంశాలు అయితే ఏవైతే ఉంటాయో ప్రాచీన కాలంలో అంటే ఎప్పటి నుంచో చూసుకున్నా కానీ ఈ నాలుగు అంశాలు వచ్చేసి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ పైన వ్యతిరేకత అనేది దారితీయడానికి కారణం అనేది కూడా కావడం జరిగింది.